నమస్తే, welcome to ESV NEWS.
Railway RPF పడ్డాయి చూడండి, రైల్వే, ఆర్మీ ఎన్ని పడినాయి. ఒక 6 నెలలు కూర్చుంటే వస్తుంది ఉద్యోగం. నువ్వు ఎమ్మిగనూరులో పెద్ద ప్లేయర్ కాదు. Thanks once again. మన ఎమ్మిగనూరు నుండి నేషనల్కి సెలెక్ట్ అయిన ఫుట్బాల్లో సౌమ్య మరియు వీరేష్, ఈశ్వర్ ఇద్దరు విద్యార్థులకు వహాబ్ ప్రిన్స్ స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత వహాబ్ మరి మా ఇద్దరు వైఎఫ్సి ప్లేయర్స్కు ఫుట్బాల్ కిట్, ఓవరాల్గా షూస్, తర్వాత ట్రాక్ షూటు, తర్వాత సాకులు, స్టాకింగ్స్, దాదాపుగా ఒక ఫుట్బాల్ ప్లేయర్కి ఏమేమి కావాలో అన్ని వసతులు, అన్ని ఐటమ్స్ మాకు అందించడం జరిగింది. చాలా thanks Wahab YFC తరఫున. అలాగే మన వహాబ్ ఇటు 20 సంవత్సరాల నుంచి దాదాపుగా మన ఎమ్మిగనూరు నుండి ఏ క్రీడాకారుడు సెలెక్ట్ అయినా నేషనల్కు, రాష్ట్ర స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి నేషనల్ సెలెక్ట్ అయిన ప్రతి విద్యార్థికి ఆయన ఆర్థిక సహాయం అందిస్తూనే ఉన్నాడు. దాని పోవడానికి ఖర్చులకు గాను, మరి వాళ్ళకి కావాలి కిట్ గాను, అన్ని వాలీబాల్ కానీ, కబడ్డీ, బాస్కెట్బాల్, ఏవైనా కానీ నిరుపేద విద్యార్థి క్రీడలకు సెలెక్ట్ అయితే అందరికీ ఆయన 20 సంవత్సరాల నుంచి సేవ చేస్తూనే ఉన్నాడు. దానికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మన పిల్లలు అక్కడ మంచి డ్రెస్ వేసుకొని మంచి ఆట ఆడితే మన ఊరికి మంచి పేరు వస్తుందని చెప్పి ఆయన క్రీడాకారుడు, క్రికెట్, అన్ని కబడ్డీ, వాలీబాల్ ప్లేయరు కాబట్టి ఆయన పీటీగా 20 సంవత్సరాలు సేవ చేసినాడు మాచాని సోప స్కూల్లో. కాబట్టి ఒక పీటీగా ఆయనకి తెలుసు ప్లేయర్ యొక్క క్వాలిటీస్ ఎట్లా ఉండాలో. అందుకోసం ఏఆర్ స్పోర్ట్స్ తరఫున, షాప్ తరఫున, తర్వాత ప్రిన్స్ స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున చాలా సాయం చేసినాడు. దీనికి చాలా సంతోషం. వైఎఫ్సి తరఫున మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thanks. ఇలాగే మీ సేవలు అందించాలని కోరుకుంటున్నాం. Thanks once again.